వేశారనమాట. ఆ టైంలోనే అత్యధిక జెడ్పీలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ. అట్లాగే అక్కడ కూడా పల్నాడులో కూడా సాధించారు అప్పుడు వాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఒక ఫార్మెట్ నేను అబ్జర్వ్ చేశా. వాస్తవంగా మనకేంటి పోలింగ్ బూత్ అంటే ఒక స్కూలో, ఒక ప్రభుత్వ కార్యాలయం ఇట్లాంటివి పెడతారు. అక్కడ ఇళ్ల మధ్యలో ఒక గదిలో పెట్టారు.
అవును. హ్మ్.
ఇళ్ల మధ్యలో ఒక గదిలో ఏంటది అని కనుక్కుంటే తెలుగుదేశం ఇది కాంగ్రెస్ ఓటర్లు కూడా తెలుగుదేశం బలంగా కొన్ని ఏరియాలు ఉంటాయి, అక్కడ కాంగ్రెస్ కొన్ని ఏరియాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడోళ్ళు ఇక్కడికి వచ్చి ఓటేయాలి, వాళ్ళు అసలు ఈ సరిహద్దుల్లోకి వస్తే తాడదీస్తారు, అందుకని ఎప్పుడు రారు వాళ్ళు. అందుకని ఇక్కడ వీళ్ళ ఓట్లు పడిపోయి ఎప్పుడు గెలిచేసేవాళ్ళు. మిగతా అది బూత్ క్యాప్చరింగ్ చేసుకుని, రిగ్గింగ్ చేసుకుని, లేకపోతే సైక్లింగ్ చేసుకుని గెలిచేస్తారు. ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ పోలింగ్ బూత్లను ఆపేపిచ్చి అక్కడికి వెళ్ళి పెట్టారు వాళ్ళ ఏరియాలో. ఏది కాంగ్రెస్ వాళ్ళ ఏరియాలో పెట్టారు, టీడీపీ వాళ్ళ ఏరియా కూడా తీసుకెళ్ళేసి.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాగా అక్కడ ఫస్ట్ టైం చూసి అట్లాగంటే ఇట్లాగ పోలింగ్ బూతులు ఈ సిస్టమ్ ఉంటుంది అన్నది. మళ్ళీ నేను ఇప్పుడు ఇక్కడ వార్తలు ఏంటంటే అట్ట అనిపించింది నిన్నటి రాత్రి ఆ డీటెయిల్స్ చూశాక, బ్రేకింగ్లే చూశాక, అక్కడ కనుక్కున్నాక నాకు అప్పుడు అనిపించింది, ఓహో ఫార్మెట్ ఇప్పుడు ఇక్కడ అమలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే మనకి పోలింగ్ బూత్ల నిబంధనలు ఏంటంటే మనకి చుట్టుపక్కల 500 మీటర్ల నుంచి 1 కిలోమీటర్ లోపు ఉండాలి, 1 కిలోమీటర్ లోపే ఉండాలి మనకి పోలింగ్ బూత్ అనేది.
హ్మ్.
ఇది రూలు. మీరు అబ్జర్వ్ చేస్తే అడవుల్లో కొండ ప్రాంతాలకి వెళ్ళి మరీ ఓట్లు వేపిస్తారు.
హ్మ్.
అక్కడ ఉండేది 50 కుటుంబాలైనా సరే, 50 కుటుంబాలు ఉన్నా సరే కొండలపైన అడవుల్లో వెళ్ళి మరీ ఓట్లు వేపిస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
హెలికాప్టర్లో కూడా వెళ్ళి ఓట్లు వేపిస్తారు.